అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక రకంగా పునర్నిర్మాణం జరుగుతోంది. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి అంటే గత 5 ఏళ్ల విధ్వంసం, అరాచకం తరువాత ఇప్పుడు రాష్ట్రంలో పాలకుల మీద, ప్రజాప్రతినిధుల మీద ఒక పెద్ద బాధ్యత ఉంది. సో దీనికి గవర్నమెంట్ ఇచ్చే ఫండ్స్ మీదనో లేదంటే ఆదాయం మీదనో దాని మీదనే ఆధారపడకుండా స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు కాస్త ఉన్నవాళ్ళు, ఏదైనా మంచి చేయాలనే కోరిక ఉన్నవాళ్ళు, తపన ఉన్నవాళ్ళు తలా చెయ్యి వేసుకొని అభివృద్ధి చేయడం అనేది ఒక మంచి ఇనిషియేషన్, ఖచ్చితంగా మంచి ప్రోగ్రాం. సో అది ఇతర చోట్ల అంటే ఇతర దేశాల్లో అక్కడక్కడ జరుగుతుంటుంది. మన దేశంలో, మన రాష్ట్రంలో పర్టికులర్గా చాలా అరుదుగా జరిగే విషయం అన్నమాట. సో మన ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు ఆ కార్యక్రమాన్ని, ఆ వినూత్న కార్యక్రమాన్ని, మంచి కార్యక్రమాన్ని తన నియోజకవర్గంలో చేపట్టారు. దాదాపుగా 3 వారాల నుంచి కూడా అక్కడ నిర్విరామంగా జరుగుతుంది. యాక్చువల్లీ ఈ నియోజకవర్గం ఏంటంటే డబ్బులు ఉన్న వాళ్ళు ఉంటారు, డబ్బులు ఉంటాయి, ఎక్కడెక్కడో సెటిల్ అయి ఉంటారు, లేదా లోకల్లో అయినా ఉండొచ్చు, వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు చేసుకొని ఉంటారు. అలాగే మంచి మనసు ఉంటుంది, ఏదైనా మా గ్రామానికో మా ఊరికో మా నియోజకవర్గానికి చేయాలనే మనసు ఉంటుంది. దానికి ఆ డబ్బులకి ఆ మనసుకి అటాచ్ చేస్తూ ఒక ఆలోచన క్రియేట్ చేయడం ఇంపార్టెంట్. ఆ బాధ్యతని, ఆ ఆలోచన క్రియేట్ చేసి మంచి చేద్దామని ముందడుగు వేసింది రఘురామకృష్ణరాజు గారు. సో నియోజకవర్గానికి డ్రైనేజీ క్లీనింగ్కి, రైతులకు ఉపయోగపడడానికి, సాగునీరు ఇవ్వడానికి, స్కూళ్ళు బాగు చేయడానికి, హాస్పిటల్స్ బాగు చేయడానికి, మౌలిక వసతులు కల్పించడానికి ఒక ఫండ్, ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి, ఒక బ్యాంక్ అకౌంట్ ఒకటి స్టార్ట్ చేసి తనే మొదట ఒక 5 లక్షల దానిలో వేసి ఆ తర్వాత డోనర్స్ నుంచి విరాళాలు ఆశించారు. సో దాదాపుగా 1.5 కోటి వరకు వచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు దాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్తూ కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. సో ఇదంతా ఏం జరుగుతోంది, ఎలా జరుగుతోంది, అసలు ఆయన ఆలోచన ఏంటి, లక్ష్యం ఏమిటి, దీని నుంచి ప్రజా సహకారం ఎలా ఉంది, ఇదంతా కూడా మనం ఒకసారి రఘురామకృష్ణరాజు గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే sir.
Thank you Srinivas.
Sir, చాలా రోజుల తర్వాత మనం ఎప్పటి నుంచి మాట్లాడదాం అనుకున్నాం సార్.
అవును,
యాక్చువల్లీ ఎమ్మెల్యేలు అంటే నేను ఇప్పటి వరకు చెప్పాను, మీరు విన్నారు. గవర్నమెంట్ ఇచ్చే నిధుల మీదనో లేకపోతే ఎవరో ఏదో మీకు వచ్చే ఫండింగ్ ద్వారానో ఏసీడీపీ దాని మీద దేని మీద ఆధారపడకుండా మీరు స్వచ్ఛందంగా ప్రజల నుంచి లేదంటే ఇచ్చే వాళ్ళ నుంచి తీసుకొని రావడం అనేది మంచి ఆలోచన. అసలు మీ ఆలోచన రావడానికి కారణం ఏంటి, దీని వెనుకున్న లక్ష్యం ఏమిటి
ఆలోచన రావటానికంటే నేను ఎన్నికల సమయంలో ఈ ఎక్కడికక్కడ గత ఆల్మోస్ట్ మినిమం 5, 6, 7 సంవత్సరాలుగా కూడా ఈ కాలువలు, ఈ డ్రైనేజీల పూడిక తీల.
సార్?
సో దానివలన శివారు ప్రాంతాలకి వాటర్ రాకపోవటం, అక్కడ ఓవరాల్గా స్టక్ అయినందువల్ల సడన్గా వర్షాలు కూడా బాగా ఎక్కువైతే ఈ కాలువలు పొంగి పంటలకి నష్టం జరగటం. అంటే మాది యాక్చువల్లీ ఏరుకు దగ్గరగానే ఉంది ఉప్పుటేరుకి.
అవును, ఇదంతా డెల్టా ఏరియా
సో క్లియర్గా ఉంటే మనకు వాటర్ వెళ్ళిపోతుంది, ఎంత ఉన్నా వెళ్ళిపోతుంది.
సార్. Sir
కానీ కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి ఇది పూడుకుపోయినందువల్ల. సో ఎన్నికల సమయంలో మేము తిరిగినప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ సమస్య గురించి ప్రధానంగా చర్చించేవాళ్ళు ప్రజలు. అలాగే మాదంతా ఆక్వాకల్చర్ బేస్ అయిపోయింది. ఇప్పుడు ఎక్కడ చూసినా, ఇప్పుడు నువ్వు వచ్చే దారిలో చూస్తే ఏలూరు నుంచి అన్నీ నీకు చేపల చెరువులే ఉంటాయి.
అవును అవునండి, అవును.
సో దానివలన ఆర్థికంగా అందరూ నిలదొక్కున్నారు, కానీ మంచినీటికి ఇబ్బంది అయిపోయింది. సో కరెక్ట్ సోర్స్ నుంచి వాటర్ సప్లై, ఈ ఎన్విరాన్మెంటల్గా ఈ చెరువులో నీళ్ళు, చేపల చెరువుల నీళ్ళు, వాటికి మందులు వేస్తారు, అవన్నీ మంచినీటిలో కలుషితం అవ్వని సోర్స్ పాయింట్ నుంచి తెచ్చుకోగలిగితే ఈ వాటర్ ప్రాబ్లం ఉండదు, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం. ఈ సమస్య వచ్చింది చాలా చోట్ల. అలాగే స్కూల్స్ నాడు నేడులో ఏదో చేసినప్పటికీ కూడా కొన్ని తరగతి గదులు కట్టారు తప్ప మనం ఉండే ఎన్విరాన్మెంట్ని శుభ్రంగా ఉంచుకోవటం, చక్కగా పర్యావరణం అంటే మంచి చెట్లు, ఇటువంటి వాతావరణం ఎక్కువ స్కూల్లో లేదు. తక్కువ స్కూల్లో ఏదో నాకు 35 హై స్కూల్స్ ఉంటే 3-4 స్కూల్స్లో కాస్త రీజనబుల్గా గ్రీనరీ ఉంది.
High schools sir.
మిగిలిన స్కూల్స్లో ప్లే గ్రౌండ్ ఉన్నాయి, ఎప్పుడో దాతలు ఇచ్చిన స్థలాలు, పిచ్చి మొక్కలు పెరుగుతున్నాయి తప్ప మంచి ప్లే గ్రౌండ్ ఉంది కానీ అక్కడ కోర్ట్స్ కానీ ఫెసిలిటీస్ కానీ ఇటువంటివి లేవు. ఏదో పిచ్చి మొక్కలు మొలుస్తా అలా ఉన్నాయి చాలా చోట్ల. సో ఈ స్కూల్స్ అన్నీ కూడా బాగు చేద్దాం. ఎక్కడ గవర్నమెంట్ దగ్గర ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు పుణ్యం అంట నిధులు లేవు, ఏ శాఖలోనూ నిధులు లేని పరిస్థితి వచ్చింది. సో కాబట్టి మనమే పూనుకుందాం. నాకు చాలామంది డబ్బున్న స్నేహితులు ఉన్నారు. అలాగే ఈ ఊర్లో కూడా ప్రతి గ్రామంలో కూడా హైదరాబాద్లోనో లేదా అమెరికాలోనో సెటిల్ అయిన వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా వేరే దగ్గర సెటిల్ అవ్వక్కర్లా, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చేపల చెరువులు ఇలా రకరకాలుగా ఆర్జించిన వాళ్ళే ఉన్నారు. సో కాబట్టి వాళ్ళందరి సహకారంతో మనం ఎందుకు చేయకూడదు అని ఒక ఆలోచనతో నేను ఈ ఐడియా అప్పుడు మా అంటే 10 days back మా కలెక్టర్ గారు మారారు, నాగరాణి గారని. She is also highly progressive. దాని ముందు సుమిత్ కుమార్ అని చెప్పి ఆయన ఇప్పుడు చిత్తూరు జిల్లాకి వెళ్ళిపోయారు.
అవును.
ఆయన తక్కువ నెలలో ఉన్నారు కానీ is very dynamic young officer, highly progressive. ఆయనతోటి కూర్చున్నప్పుడు నేను మరి ఫండ్స్ అయితే చాలా కష్టంగా ఉంది సార్, లాస్ట్ 5 yearsలో జిల్లా ఉమ్మడి జిల్లాకి, అంటే ఉమ్మడి జిల్లా మొత్తం వ్యవసాయం, అగ్రికల్చర్, ఆక్వాకల్చర్ 5 కోట్ల రూపాయలు ఈ లాకుల మరమ్మతులకు కానీ ఎంటైర్ ఇరిగేషన్ సిస్టమ్కి, డ్రైనేజ్ సిస్టమ్కి కలిపి 5 సంవత్సరాల్లో ఇచ్చింది 5 కోట్లట.
సార్.
సో అలా ఉంది పరిస్థితి. మరి ఇప్పుడు ఫండ్స్ రావాలంటే ఇబ్బంది అవుతుంది అంటే నాకు డబ్బులు పెట్టేవాళ్ళు ఉన్నారు.
అంటే ఫస్ట్ మీరు గవర్నమెంట్ నుంచి ఏమైనా ఫండ్స్ ఉన్నాయేమో చూశారు.
ఏంటి పరిస్థితి అని అడిగా. పరిస్థితి టైటు, సో చాలా టైం పడుతుంది
అంటే మనం గవర్నమెంట్ ఫండ్స్ మీద ఆధారపడితే టైం పడుతుంది, రాదు.
రావాలి అన్న, చాలా టైం పడుతుంది, ఈ సీజన్ అయిపోతుంది, సో ఇబ్బంది పడతారు.
సార్.
కాబట్టి నేను ప్రోయాక్టివ్గా మరి మేము డబ్బులు పెడతాం, బట్ ట్రాన్స్పరెంట్గా ఉండాలి, సో మీ చేతుల మీద ఖర్చు పెట్టించాలి, మీ అడ్మినిస్ట్రేషన్ సపోర్ట్ ఉండాలి, డబ్బు మీ అకౌంట్లోనే వేస్తాను నేను, అది వేరే దాంట్లో కలిసిపోకూడదు, ఈ అకౌంట్లో ఆ అకౌంట్లోకి వాడుకుంటే అలా ఉండకూడదు, అంతా కలెక్టరే,
అంటే ఆ చెక్ పవర్ అంతా కలెక్టర్ గారికే ఉంటుంది. ఇది ఇప్పుడు మనం ఓపెన్ చేసిన account check power డ్రా చేసే కెపాసిటీ అంతా కలెక్టర్ సార్.
check power మొత్తం కలెక్టరే, కలెక్టరే, కలెక్టర్ గారే.
అంటే గవర్నమెంట్ ఫండ్స్కి ప్యారలల్గానే ఇది కూడా ప్రైవేట్.
గవర్నమెంట్ ఇది separate fund managed by collector.
Yes yes sir.
So మనం ఏంటంటే కాంట్రాక్ట్ ఇవ్వకుండా మ్యాన్ అవర్స్, మెషిన్ అవర్స్ ప్రకారం ఈ పొక్లైనర్లు కానీ బుల్డోజర్లు కానీ బుక్ చేసి ఆ ఊర్లో ఉన్న రైతులు ఎవడొకడు అక్కడ ఉంటాడు, సర్టిఫై చేస్తాడు ఎన్ని గంటలు పనిచేసింది, ఎంత ఏరియా పనిచేసింది, ఇన్ని గంటల పనికి ఇంత ఏరియా క్లియర్ అవటం అనేది కరెక్టే కదా అని చెప్పి ఆ కన్సర్న్ ఏఈ డ్రైన్స్కి వేరే ఏఈలు ఉన్నారు, ఇరిగేషన్కి వేరే ఏఈలు ఉన్నారు, వాళ్ళు సర్టిఫై చేస్తారు. వాళ్ళు సర్టిఫై చేసిన తర్వాత కలెక్టర్ గారు పేమెంట్ ఇస్తారు.
పేమెంట్ ఇస్తారు.
సో ఇది ఈ పద్ధతిలో
సో దీనిలో కలెక్టర్ గారిని కూడా ఇన్వాల్వ్ చేశారు, కంప్లీట్గా బాధ్యత ఆయనకు అప్పచెప్పారు.
కంప్లీట్గా, అంటే అల్టిమేట్గా నేను ఎవరినైనా చెక్కే ఇవ్వాలి.
ఎస్.
ఎవరైనా బ్యాంక్ ఫెసిలిటీ లేదు, ఒక 10,000 20,000 ఇస్తామంటే ఆ బ్యాంకే వెళ్ళి ఆ రిసిప్ట్ తీసుకుని ఆ రిసిప్ట్ ఒక కాపీ ఒకటి మా ఆఫీస్లో ఇవ్వమంటున్నా.
అంటే కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ ఉండేలా చూసుకున్నారు సార్.
అబ్సల్యూట్ క్యాష్ అనేది ముట్టుకునేది లేదు, ఎంటైర్ ఎవ్రీ పెన్ని ఆ అకౌంట్లోనే అవ్వాలి.
గవర్నమెంట్ రైతు గవర్నమెంట్ అఫీషియల్స్ సర్టిఫై చేసిన తర్వాత కలెక్టర్ గారు రిలీజ్ చేస్తారు పేమెంట్.
సార్.
సో ఇది సిస్టమ్.
ఎంతవరకు కలెక్ట్ అయింది సార్ దీనిలో ఇప్పుడు?
ఇప్పుడు క్లోజ్ టు 1.5 crore అయింది.
1.5 crore.
ఇంకా ఈలోపు మనకి కొన్ని పర్టికులర్ ఐటమ్స్కి ప్రభుత్వం కూడా చేయటానికి ముందుకు వచ్చింది. సైమల్టేనియస్గా ఇది ఓన్లీ డ్రైనేజ్ అని పేరుకు పెట్టినప్పటికీ త్రాగునీరు అనేది సమస్య అని చెప్పాను కదా. ఆ త్రాగునీరుకి ఎప్పుడో 2008లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఒక వాటర్ స్కీమ్కి సెంటరు స్టేటు 50-50 ఫండింగ్లో ఒక 30 crore ప్రాజెక్ట్లో 28 కోట్లు ఖర్చు పెట్టారు.
సార్. సార్.
ఖర్చు అయిపోయింది. లైన్ ఆల్మోస్ట్ 30 కిలోమీటర్ల లైన్ వేశారు. ఎందుకు ఆగిపోయింది? ఆగిపోయింది ఒక
ఒక 80% వర్క్స్ అయ్యాక ఆగిపోతుంది
90 అయ్యాక ఆగిపోయింది.
సార్.
అది నేను మళ్ళీ 2019లో ఎంపీ అయినప్పుడు ఇది చాలా అన్యాయం, ఎవరికి మంచినీళ్ళు దొరకట్లేదు అంటున్నారు, కంప్లీట్ ఖర్చు అయిపోయింది, ఇది ఎందుకు కమిషన్ చేయట్లేదు అంటే ఏదో ఒకసారి ట్రైల్ వేస్తే ఆ సిమెంట్ పైపులు లేచిపోయినాయి, దానికి పైన బోల్టింగ్ సిస్టమ్స్ అన్నీ కరెక్ట్గా చేయలేదు, సమ్ టెక్నికల్ ఎర్రర్ వచ్చింది.
డబ్బులు ఖర్చు అయిపోయినాయి కానీ నీళ్ళు లేవు.
అంటే నేను ఎంపీగా ఉన్న తొలి రోజుల్లో దాని మీద ఫోకస్ చేసి పని ప్రారంభించా.
సార్.
అప్పుడు అధికారులతో మాట్లాడి కలెక్టర్ మా ముత్యాలరాజు గారు డైనమిక్గా ఉండేవాడు అప్పుడు. తర్వాత సీఎం ఆఫీస్కి వెళ్ళాడు ఆయన. కలెక్టర్ గారు నేను మంచి వర్క్ చేశాం.
సార్.
ఈలోపు నాకు రాష్ట్ర బహిష్కరణ శిక్ష విధించాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ దాన్ని పక్కన పడేశారు. నేను చెప్తే కూడా
మీరు లేకపోయినా వర్క్స్ జరుగుతాయేమో ఫండ్స్.
అధికారులు ఎవ్వరూ నా ఫోన్ కాల్ ఎత్తకూడదని కూడా జగన్మోహన్ రెడ్డి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు. నేను దిశ కమిటీ చైర్మన్ కింద ఉండి పశ్చిమ గోదావరి జిల్లాకి నన్ను ఒక్క మీటింగ్ కూడా కండక్ట్ చేయని వల్ల
అది మీకు పొలిటికల్గా ఆయనతో ఉన్న విభేదాల వలన బహిష్కరించారు
పొలిటికల్గా అతనితో ఉన్న విభేదం వల్ల నాకు రాష్ట్ర బహిష్కరణ, ఆఫీసర్లు ఎవరో నా ఫోన్ ఎత్తితే వాళ్ళ మీద
సార్. ఆ ఫోనే ట్యాప్లో ఉండేదేమోనండి అదే
ఫోనే ట్యాప్లో ఉంది, ఫోన్ ఎవరితో ఎవరైనా అధికారులు అందరూ నా నెంబర్ బ్లాక్లో పెట్టారు అప్పుడు, కలెక్టర్ ఎస్పీ వీళ్ళందరూ.
బ్లాక్లో పెట్టారు ఇంకా సార్.
ఎందుకంటే పొరపాటుని ఎత్తితే అతనికి తెలిసిపోద్ది నేను మాట్లాడినట్టు, తెలిస్తే వాళ్ళు తోలు ఊడిపోద్ది.
సార్.
సో అలాగ చేసి ఆ స్కీమ్ని అలాగే వదిలేశారు. నేను ఇప్పుడు వచ్చిన తర్వాత ఆ స్కీమ్ని మళ్ళీ టేకప్ చేసి ఇప్పుడు
అది 28 కోట్ల ఖర్చు అంటే ఎన్ని గ్రామాలకు సార్ తాగునీరు?
అది సుమారు ఒక 35 గ్రామాలు, నాకున్న 75 గ్రామాల్లో హ్యాబిటేషన్ల ప్రకారం తీసుకుంటే ఒక్కో గ్రామంలో 2-3 హ్యాబిటేషన్లు ఉంటాయి.
2-3 హ్యాబిటేషన్స్ ఉంటాయి. అవును అవును
హ్యాబిటేషన్స్ వైజ్ చూసుకుంటే క్లోజ్ టు 45 హ్యాబిటేషన్స్కి పూర్తిగా కంప్లీట్ అయితే ఉంటుంది 2 ఫేజుల్లో.
సార్. ఇప్పుడు దానికి ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది మళ్ళీ?
మేబీ ప్రస్తుతానికైతే 1 కోటి రూపాయలు అవసరం పడుతుంది అనుకుంటున్నా.
దానికి దీనిలోంచే వాడుతున్నారు ఈ 1.5లో.
ఈ 1.5లో ఏమైనా షార్టేజ్ ఉంటే మళ్ళీ నేను కలెక్ట్ చేస్తాను.
అంటే ఈ 1.5కి ఇంకా యాడ్ అవుతూనే ఉంటుంది కదా సార్.
యాడ్ అవుతూనే ఉంటాయి.
ఈ 1.5లో కొంతమంది ప్రముఖులు కూడా ఇచ్చినట్టున్నారు.
1.5 కూడా కాదు, ఈ పాటికి ఇంకా ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ. కొంతమంది ప్రముఖులు అశ్విని దత్ గారు, ఇంకా రావు రమేష్ గారు.
అవన్నీ ఉన్నాయి. నా ఫ్రెండ్సే ఎక్కువ, నేను నేమ్స్ ఎక్కువ ఊరోళ్ళు కూడా ఇన్వాల్వ్ చేశాను. కానీ
అంటే ఓన్లీ కాన్స్టిట్యుయెన్సీలో పెద్దోళ్ళనే కాకుండా మీ పర్సనల్ నెట్వర్క్ని కూడా వాడుతున్నారు కొంతవరకు.
కొంతవరకు అంటే 50%.
50 పూర్తిగా వాడితే
50% ఒక 10 మంది ఫ్రెండ్స్ 15 ఇచ్చారు.
సార్.
ఇంకో ఫ్రెండ్ దగ్గర ఇంకొక 10 లక్షలు తీసుకున్నా.
సార్ అశ్విని దత్ గారు 5 ఇచ్చారు, రావు రమేష్ గారు 3 ఇచ్చారు.
సో దత్ గారు 5 ఇచ్చాడు, రావు రమేష్ గారు 3 ఇచ్చాడు. ఇంకా ఇండస్ట్రియలిస్టులు ఒక 8 మంది ఇండస్ట్రియలిస్టులు 8 5 ఇచ్చారు. సో అలా
సార్ అలా సార్.
ఇంకా వస్తుంది.
ఓకే
నాకు ఎంత రిక్వైర్మెంట్ ఉన్నా నా డబ్బులు వస్తాయి, నాకు ఇబ్బంది లేదు.
ఓకే.
ఎవరికి ఫోన్
దీని నుంచి ఆ వాటర్ స్కీము
చేసి ఒక 5 పంపు 10 పంపు అంటే నాకు పంపించేస్తారు.
సార్.
ఆ గుడ్ will ఉంది, ఇబ్బంది లేదు రిక్వైర్మెంట్ ప్రకారం. సో ఇప్పుడు ఈ వాటర్ దీనికి ఈ రిక్వైర్మెంట్కి ఒక శాంక్షన్ అయిన అమౌంట్ కూడా 61 lakhs ఉంది. ఏది డ్రింకింగ్ వాటర్ స్కీమ్కి మెయింటెనెన్స్ కింద ఉంది. అసలు ఏం ముట్టుకోలేదు, బట్ ఉంది. సో అది రిలీజ్ అవ్వడానికి టైం పట్టవచ్చు. అది రిలీజ్ అయ్యేలోపు మళ్ళీ కాంట్రాక్టర్స్కి సపోర్ట్ చేయాలి. అది కాక పైన ఇంకొక 56 లక్షలు కన్నా ఎక్కువే అవుతుంది. మొత్తం ఒక 1.1 1.2 దాకా మినిమం అవుతుంది.
సార్.
ప్రభుత్వం నుంచి ఫ్యూచర్లో వచ్చేది ఒక 61 లక్షలు.
సార్.
అది ఎప్పుడు వస్తుందో తెలియదు. అందాక మనం మీట్ అవ్వాలి
అంటే ఈ గవర్నమెంట్లో వచ్చేస్తాయి అనుకుంటున్నా, మీరు అనుకుంటే వచ్చేస్తాయి.
అనుకుంటున్నాం.
మీ ప్రయత్నం
రాకపోయినా బాధపడం. బేసిక్గా ఏంటంటే పని అయిపోవాలి,
సార్.
వస్తుందనే అనుకుంటున్నాం.
<chuckles> మీరు ప్రతిపక్ష ఎమ్మెల్యే అయితే రాదేమో అనాలి, అధికార పార్టీలో ఉన్నారు, నేరుగా సీఎం గారికి క్లోజ్ సార్.
అంటే డబ్బులు ఉండాలి కదా, అదే ప్రాబ్లం.
<chuckles> సార్
అంటే అంత గుల్ల చేసి వెళ్ళిపోయాడు కదా, కొంచెం టైం పట్టవచ్చు అంతే, వస్తుంది డెఫినెట్గా.
టైం పట్టచ్చు సార్. ఇప్పుడు ఇది ఈ 1.5 ఇది కాకుండా స్కూల్స్ హాస్పిటల్స్ డెవలప్మెంట్కి లోకల్ డోనర్స్ అదేదో ఒక కాన్సెప్ట్ ఉంది కదా
స్కూల్స్కి ఏంటంటే చాలా చోట్ల నేను కొన్ని స్కూల్కి వెళ్ళటం, అక్కడ పాత స్కూల్స్, పాత డోనర్స్ చాలా చోట్ల కాంపౌండ్ ఉంది కానీ పిచ్చి మొక్కలు, అట్మాస్ఫియర్ మంచి గ్రీనరీ లేదు.
సార్.
సో చదువుకునేవాడికి ఆ పరిసరాలు బాగుంటే బుర్ర కూడా బాగుంటుంది అనేది నా ఒపీనియన్.
సార్.
ఇల్లు చూడు, ఇంటిని చూసి ఇల్లాలని చూడు అన్నట్టు ఆ స్కూల్ వాతావరణం బాగుంటే, ఇప్పుడు కొన్ని కొన్ని గురుకుల పాఠశాలలు ఉంటాయి, సిస్టమేటిక్గా ఉంటాయి. అక్కడ నీకు పర్సంటేజ్ చాలా ఎక్కువ వస్తుంది, ఉత్తీర్ణత శాతం.
అవును. అవును. అవును.
ఎందుకంటే వాళ్ళు డిసిప్లిన్ ఉంటుంది, చక్కటి వాతావరణం ఉండాలి.
పిల్లలకి కాస్త పీస్‌ఫుల్‌గా ఉండాలనుకుంటారు. అవును. హ్మ్.
సో నేను మాకు ప్రోగ్రెసివ్గా రీజనల్ జాయింట్ డైరెక్టర్ కూడా లేడీ ఉన్నారు, నాగలక్ష్మి గారు.
సార్.
She is also highly progressive. వాళ్ళతో మాట్లాడి మనం ఇలాగ చేద్దాం, మా జాయింట్ కలెక్టర్ గారిని కూడా తీసుకెళ్ళి 2 స్కూల్స్ ఆయనతో పాటు కలిసి విజిట్ చేసాం. విజిట్ చేసి ఆ ఊర్లో ప్రిఫరబుల్లీ ఆ స్కూల్లో చదువుకున్న వాళ్ళు, లేదంటే ఆ స్కూల్లో చదువుకోకపోయినా ఆ మండలంలో ఉన్న వాళ్ళని, అందరూ నాకు బాగా తెలిసిన వాళ్ళే ఎప్పటి నుంచో.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళని నేను రిక్వెస్ట్ చేసి, ఇదిగో మీ స్కూలు, ఇప్పుడు పాలకోడేరు అని ఒకటి ఉంది, ఆ స్కూల్లో ఆల్మోస్ట్ నాకు 12-13 లక్షల పైన అవుతుంది ఒక స్కూల్కే.
సార్. హ్మ్. హ్మ్.
సో అక్కడ ఆ ఊరు వాళ్ళతో ఒక 6-7 లక్షలు, ఆ మండలానికి సంబంధించిన ఇంకో రాజుగారితో ఇంకొక 7 లక్షల దాకా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళని నేను రిక్వెస్ట్ చేసి, ఇది మీరు చేయండి, మీకు ఇబ్బంది లేదనుకుంటే, సో ఏదైనా మీకు షార్టేజ్ ఉంది, ఇంతకన్నా నేను పెట్టలేను అంటే నేను వ్యక్తిగతంగా అయినా ఇస్తాను, లేదు మా ఫండ్లో కూడా ఎక్స్ట్రా డబ్బులు కలెక్ట్ చేసి అయినా ఇస్తాను.
సార్.
అంటే ఇప్పటి వరకు ఎవరు ఎక్కువైనా కూడా మేమే పెట్టుకుంటాం అన్న వాళ్ళే తప్ప
హ్మ్. హ్మ్.
నన్ను ఇవ్వమని కానీ, లేదంటే ఆ ఫండ్ నుంచి దీనికి ఇవ్వమని కానీ,
అంటే ఆ గ్రామాల్లో ఉన్న స్కూల్స్ డెవలప్ చేసే బాధ్యత కూడా వాళ్ళకి, గ్రామస్తులకి ప్లస్ పెద్దలకి వాళ్ళది.
వాళ్ళకి సపోజ్ అందులో ప్లే గ్రౌండ్స్ ఇంప్రూవ్ చేయాలి, 4-5 రకాల కోర్టులు వేయాలి, షటిల్ కోర్టు ప్రతి దగ్గర కుదిరితే ఫస్ట్ షటిల్ కోర్టు.
అవును. హ్మ్.
ఈ సింధు వచ్చిన తర్వాత కొంచెం ఆడపిల్లలు కూడా షటిల్ ఆడాలి, అది బాగా పెరిగింది.
హ్మ్. షటిల్ ఆడతారు. ఆ!
సో ఒక షటిల్ కోర్టు అంటే అవుట్డోరే బట్ విత్ స్ట్రక్చరల్ సపోర్ట్ ఇచ్చి కొంతవరకు ఆ ఎయిర్ ప్రెషర్ ఆగేలాగా, మరీ ఇండోర్ క్వాలిటీ కాదు, అవుట్డోర్ మీద బెటర్గా.
ఆ! సార్. హ్మ్.
సో ఆ స్కూల్ గ్రౌండ్లో 1-2 వాలీబాల్ కోర్టులు, ఆడపిల్లలకి ఖోఖో, టెన్నికాయిట్, ఆ స్థలాన్ని బట్టి ఇవన్నీ ఆట స్థలాలు క్రియేట్ చేసేలాగా ఒకళ్ళే ఆ మొక్కలు గార్డెన్తో పాటు, ఎందుకంటే గార్డెన్ అంటే కడియం నుంచి చిన్న చిన్న మొక్కలు వస్తే పెరిగేలోపు చచ్చిపోతాయి, అవి ఉండవు.
హ్మ్. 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 హ్మ్.
సో మినిమం ఒక సంవత్సరం నర్సరీలో ఎదిగిన చెట్లు 8 అడుగులు 9 అడుగులు ఉన్నాయి తీసుకొచ్చి పాతీలాగా మంచి ఎల్లో పూలు, వంకాయ రంగు పూలు, తెల్ల పూలు, ఒక మంచి మంచి వాతావరణం ఉండేలాగా చేస్తున్నాం.
సో స్కూల్ మొత్తం రిమోడల్ అయిపోద్ది సార్.
కొన్ని స్కూల్కి 15 లక్షలు అవుతుంది, కొన్ని స్కూల్కి 4-5 లక్షలు అవుతుంది.
ఎంతైనా ఇంక గవర్నమెంట్ మీద ఆధారపడే పరిస్థితి లేదు.
గవర్నమెంట్ మీద ఆధారపడే క్వశ్చనే లేదు.
పలానా మంత్రి దగ్గరికి వెళ్ళి మాకు ఇది ఇవ్వండి ఇది ఇవ్వండి అని అడిగే ప్రశ్న లేదు సార్.
అబ్బబ్బబ్బే అస్సలు మేము డిఓ గారి సర్వీసెస్, హెడ్ మాస్టర్ల సర్వీసెస్ వాడుకుంటాం అంతే.
సార్.
టు మానిటర్ ఫండ్స్ అసలు క్వశ్చనే లేదు.
ఫండ్స్ విషయంలో మాత్రం గవర్నమెంట్తో పని లేదు సార్. ఇది చాలా మంచి ఇనిషియేషన్ యాక్చువల్లీ.
అసలు సింగిల్ ఎన్పి కూడా అడిగే ప్రసక్తే లేదు. మా ఊర్లో ఉన్న
ఇచ్చేవాళ్ళు స్వచ్ఛందంగా ఇస్తున్నారు సార్ ఏమన్నా? 1-2 సార్లు నెగోషియేషన్స్ ఎలా?
హ్యాపీగా లేదు లేదు, నెగోషియేషనే కాదు అసలు. ఈ మీ ఊర్లో ఈ స్కూలు ఇది చేయటానికి అప్రాక్సిమేట్గా ఇంత అయ్యేలా ఉంది, మీరే దగ్గరుండి చేసుకోవాలి.
ఈ వర్క్స్ ఎవరు చేస్తారు? కాంట్రాక్టర్కి ఇస్తారా?
వాళ్ళే చేయించుకుంటారు, లేదు వాళ్ళే మనుషులు పెట్టి చేయించుకోవాలి.
వాళ్ళే చేయించుకుంటారు. ఇంకా కాంట్రాక్టర్లు, టెండర్లు, ఉన్న వర్క్స్, కమిషన్లు ఏమి లేవు.
అతను కాంట్రాక్టర్కి ఇచ్చుకుంటాడా ఏం చేసుకుంటాడో మనకు తెలీదు. నాకు ఈ పని కావాలి, ఈ రకం చెట్లు ఈ ఏరియాలో రావాలి, నా కోర్టులు స్టాండర్డ్ ఇది, ఒక రఫ్ మ్యాప్ ఇచ్చేసి ఇదిగో ఇక్కడ ఈ కోర్టు, ఇక్కడ ఈ కోర్టు, ఇక్కడ ఈ కోర్టు, ఎక్కడ ఏం కావాలో ఆ హెడ్ మాస్టర్ చెప్తాడు.
స్కూల్ ఇలా ఉండాలి, ఓవరాల్గా స్కూల్ ఇలా ఉండాలి.
సో అది వాళ్ళు క్రియేట్ చేయాలి. No contractor.
Sir.
అతను కాంట్రాక్ట్కి అతను పర్సనల్గా ఇచ్చుకుని చేసుకుంటే మనకు సంబంధం లేదు. ఎవరి డబ్బు పైసా ముట్టుకోం. ఈ పని కావాలి మీరు చేసి పెట్టండి సార్ అని అడుగుతాం. ఒప్పుకున్న వాళ్ళకి ఆ పని అప్పచెప్తాం.
అదే.
సో అది ప్రిఫరబుల్లీ ఆగస్టు 15 కనీసం సగం స్కూల్స్లో అయినా మనం ఇనాగ్రేట్ చేసి ఈ 35 హై స్కూల్స్లో
35 హై స్కూల్స్ మీరు ఐడెంటిఫై చేసింది సార్.
అన్నీ కూడా అవ్వచ్చు.
మేబీ.
లేదు అట్లీస్ట్ మోర్ దాన్ 50% ఆ రోజుకి అవుతాయి, లేదంటే ఇంకో 5-10 రోజులు ఆలస్యం అవుతుంది. ఎండ్ ఆగస్టుకి ఏం పెండింగ్ ఉండదు.
సార్.
నా డ్రైనేజ్ క్లియరెన్స్లన్నీ ఆగస్టు 15కి మొత్తం అయిపోతాయి.
Sir.
First phase of my water supply ఆ లైన్ని రీకమిషన్ చేసి, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్యానల్ బోర్డ్స్ ఉన్నాయి. ఆ ప్యానల్ బోర్డ్స్ అన్నీ మొత్తం ఎలకలు కొట్టేసి అన్నీ పోయినాయి.
అంటే మెయింటెనెన్సే లేకపోతే ఇంకా సార్ ఫిల్టర్స్ పాడైపోతాయి, ఫిల్టర్స్ పెట్టాలి.
మా బడ్జెట్ లేదు 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఫిల్టర్లు వదిలేవా బాబు అసలు. ఫిల్టర్లు అది ఎలాగో అది పెద్ద కష్టం కాదు.
అసలు స్టార్ట్ చేయలే ప్రాజెక్టు.
సార్.
ఫిల్టర్లు పాడవడానికి అసలు ఫిల్టర్ వాడింది లేదు.
వాడేది లేదు అసలు, వాటరే లేదు.
అసలు పెట్టిన ప్యానల్ బోర్డులన్నీ పోయినాయి, ఎలకలు కొరికేసినాయి, ఏం పాటలు పోయినాయో తెలియదు, సైమల్టేనియస్గా జరుగుతున్నాయి. లేదంటే కొత్త ప్యానల్ బోర్డ్స్కి ఒక 20 లక్షలు అయినా కొనేమని చెప్పా, అది కమిషన్ చేయలేం. ఇది కాక ఆ ట్రాన్స్ఫార్మర్ ఉంది, అదొక 12-13 లక్షలు, 315 kVA transformer.
అవును. Sir.
ఈ జనం ఎలా ఉన్నారంటే దరిద్రులు, అందులో ఉన్న కాపర్ ఇది కోరు ఉంటుంది కదా, అది మొత్తం పట్టిపోయారు.
<laughs> పట్టుకుపోతారు. అవును.
ట్రాన్స్ఫార్మర్ పనిచేయదు, సో
అవును. ఎక్కడైనా మనం ఒక 2-3 నెలలు పక్కన పెట్టేస్తే పట్టుకెళ్ళిపోతారు.
పట్టి వెళ్ళిపోతున్నారు.
సార్.
సో ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళని ప్రొవైడ్ చేయమని కలెక్టర్ గారిని అడగమన్నాం. సో రేపు అవసరమైతే వాళ్ళు ప్రొవైడ్ చేస్తే సరే సరే, లేదంటే అది మళ్ళీ మేము కొనుక్కుంటాం.
సార్.
సో మేము కొనుక్కుని గవర్నమెంట్కి ఇచ్చేస్తాం.
సార్.
సో ఆ water scheme first phase August 15కి commission చేయాలనేది మా టార్గెట్. సెకండ్ ఫేజ్ ఉంది, అది జనవరి 1కి సెకండ్ ఫేజ్ కమిషన్ చేయాలని. సో నా టార్గెట్ ఏంటంటే, నేను ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం చేశానో అవి డిసెంబర్ 31 నాటికి అన్నీ 1% కూడా గ్యాప్ లేకుండా కంప్లీట్ చేసి, ఇప్పుడు చాలామంది మా ఊరు రండి మేము సన్మానం చేయాలి, ఎమ్మెల్యే నెగ్గావు,
స్కూల్సు, డ్రైన్స్ అవి అన్నీ కూడా.
డ్రింకింగ్ వాటర్ అన్నీ అయిపోవాలి డెఫినెట్గా.
Drinking water. Sir. Sir.
80% ఆగస్ట్ ఎండ్కి అయిపోతాయి. ఆ బ్యాలెన్స్ 20%కి నాకు కొంచెం టైం పడుతుంది.
Maximum December 31 deadline.
100% dead line అది.
Deadline.
ఇప్పుడు చాలామంది మా ఊరు రావాలి సన్మానం పెడతాం అది ఇదని నెగ్గిన వెంటనే అంటారు కదా. నేనేమన్నానంటే, నేను ఏదైతే మాట ఇచ్చానో అది నేను ఈ రెండింటికి కంప్లీట్ చేస్తాను.
Sir.
జనవరి 1 నుంచి సంక్రాంతి వరకు రోజుకి ఒక మండలం, ఒక ఊరో రెండు ఊర్లో మీ ఇష్టం
మీ ఇష్టం. సన్మానాలు మీ ఇష్టం. సన్మానాలు ఏమైనా మీ ఇష్టం. 15 రోజులు.
అని చెప్పిన పని 100% చేసిన తర్వాత మనం విజయోత్సవాలు చేసుకుందాం, రియల్ విజయోత్సవాలు చేసుకుందాం.
సార్. అంటే మీకు ప్రజలు అడిగినవి కానీ మీరు ఇవ్వదగినవి కానీ విత్ ఇన్ the budget ఉన్నాయి ఎక్కువ, ఇంకా అంతకుమించి ఏమీ లేవా మీరు చేయలేనివి?
అంటే ఇప్పుడు రోడ్లు ఉన్నాయి, రోడ్లు
ఇప్పుడు ఉన్న వాటిని చేయగలరు. కొత్తగా పలానా చోట స్కూలో కాలేజో కావాలి అనుకునే పెద్ద అయితే చేయలేరు.
ఇప్పుడు యాక్చువల్గా అది ఇండివిజువల్గా చేయలేం.
రోడ్లు కానీ డ్రైన్లు కానీ అవైనా సరే చేసే పరిస్థితి ఉంది.
ఇప్పుడు కొత్తగా ఇప్పుడు రోడ్లు అంటే అది ఊరోళ్ళు కానీ లేకపోతే నేను ఇచ్చినా కూడా అయ్యి కాదు. దానికి సిఆర్ఎఫ్ కింద గ్రాంట్లు తీసుకురావటం, ఆ ప్రపోజల్స్ పెట్టడం, అదొక ప్యారలల్ కార్యక్రమం.
అవును అవును. సో విత్ ఇన్ the budget చేయదగినవన్నీ చేసేస్తారు ఇప్పుడు.
విత్ ఇన్ the budget ఏదో 1 కోటి రూపాయలు అయ్యేది అనుకుంటే ప్రభుత్వాన్ని అడగం.
ఉమ్, ఉమ్, ఉమ్,
బట్ ఇప్పుడు రోడ్లు, ఇప్పుడు ఒక పెద్ద ఉండి దగ్గర రైల్వే బ్రిడ్జ్ ఎప్పుడో ఆగిపోయింది మధ్యలో, 2.5 సంవత్సరాల క్రితం ఆగిపోయింది.
ఉమ్. అవును అవును సార్.
అది మళ్ళీ ఈ నెల రోజుల్లో మళ్ళీ వాళ్ళని ఫాలో అప్ చేసి ఆ పాత టెండర్ క్యాన్సిల్ చేయించి వాడు కాంట్రాక్టర్ పారిపోయాడు.
ఉమ్, ఉమ్, సార్.
పెద్ద వర్క్ అది, 30-40 కోట్ల బ్రిడ్జ్.
ఉమ్, ఉమ్, సార్.
సో అది మళ్ళీ రీటెండర్కి పెట్టించాం.
ఉమ్.
సో టెండర్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది.
సరే ఇప్పుడు
ఈలోపు ఇబ్బందులు లేకుండా వాళ్ళతోనే మాట్లాడి లైజన్ చేసుకుని చేయించగలిగినవి స్పీడప్ చేయటం అలాంటివి.
సార్. ఓకే, ఇది ఇక్కడ వరకు ఓకే. నాకు ఒకవేళ మీరు గతంలో ఎంపీగా ఉన్నప్పుడు కూడా మీకు ఆ స్వేచ్ఛ ఉండుంటే ఈ కార్యక్రమాలన్నీ చేసేవాళ్ళ? ఈ ఐడియా ఉందా అప్పుడు కూడా ఉందా సార్?
ఇదే కాదు, ఇప్పుడు ఒక అసెంబ్లీకి చేసేది అప్పుడు 7 అసెంబ్లీలకి చేసి ఉండేవాడిని, అనుమానమే లేదు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
నా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండ్స్ బోల్ తీసుకొచ్చేవాడిని.
అవును. ఉమ్,
బట్ నాకు అసలు బహిష్కరించారు కదా నన్ను,
సార్. పోనీ మీరు ఎక్కడ రాష్ట్ర బహిష్కరణ, కాన్స్టిట్యున్సీ బహిష్కరణ సార్.
రాష్ట్ర బహిష్కరణ విధించాడు కదా అన్నీ. సో దాంతో అధిక ఎప్పుడైనా కూడా నేను చేయగలుగుతున్నానంటే నా అధికారుల సహకారం లేకపోతే నేనేం చేయలేను.
అవును అవును. ఉమ్,
మా కలెక్టర్ గారు మంచి కలెక్టర్ కాబట్టి, ప్రీవియస్ కలెక్టర్ కూడా మంచి కలెక్టర్ కాబట్టి, డైనమిక్ జాయింట్ కలెక్టర్ ఉండబట్టి ఇవన్నీ చేయగలుగుతున్నా.
ఉమ్, ఉమ్,
సో వాళ్ళ సహకారం లేకపోతే మనం ఏం చేయలేం. నో అప్రూవల్ అంటారు అంతే.
సార్.
నువ్వు ఖర్చు పెట్టుకుంటానన్నా ఖర్చు పెడతానికి లేదు, నువ్వు పొడిగి తీస్తానంటే నువ్వు కాళ్ళలో దిగడం లేదంటారు.
సార్. ఉమ్. <chuckles> సరే సార్, ఇదంతా అర్థమైంది. ఒక 2 పొలిటికల్ క్వశ్చన్లు ఉన్నాయి నాకు చిన్న డౌట్లు. అసలు నిన్న వైఎస్ గారు వారసులు ఎవరనేది ఒక డిస్కషన్ వచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా. సో అసలు మీరు దగ్గర నుంచి అబ్జర్వ్ చేశారు కదా, అసలు వైఎస్ గారు నిజమైన వారసులు ఎవరంటారు <chuckles>
నిజమైన వారసులు అంటే మరి ఒక అతను ముఖ్యమంత్రి చేశాడు.
సార్?
ముఖ్యమంత్రి అవడంలో మరి కూతురు కూడా విపరీతంగా కష్టపడింది.
ఉమ్.
14లో కష్టపడింది, ఇతని కంటే ఎక్కువ పాదయాత్ర చేసింది అమ్మాయి కూడా. 19లో కూడా అమ్మాయి కష్టపడింది. నేను అప్పుడు నెగ్గినప్పుడు కూడా తను కూడా తిరిగింది.
ప్రచారానికి వచ్చింది. ఉమ్.
సరే మరి ప్రస్తుతానికి సరే జగన్మోహన్ రెడ్డిని దారుణంగా ఓడించారు, ప్రజలు రిజెక్ట్ చేశారు. అలాగని తనకు కూడా సరే ఈయనకి 11 సీట్లు వచ్చినాయి, వాళ్ళకి ఒక సీటు కూడా రాలేదు.
అలా ఓ.
మరి ఎవరు వారసులు అంటే మరి పెద్దగా అవసరం లేని ప్రశ్న ఏమో అనిపిస్తుంది నాకు ఇప్పుడున్న పరిస్థితుల్లో చూస్తే.
ఇప్పుడు అంటే మీరు దగ్గర నుంచి అబ్జర్వ్ చేశారు కదా ఇద్దరిని
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే తను నేషనల్ పార్టీలో ఉంది, సో మరి తెలంగాణలో గవర్నమెంట్ ఉంది, సో రాబోయే రోజుల్లో డెఫినెట్గా కాంగ్రెస్ ఇంప్రూవ్ అవుతుంది.
సార్. Okay sir, thank you.
Thank you Srinivas.